దేవుడు మోడుబారిన జీవితాన్ని చిగురింపచేసి అంధకారము తొలగించి మళ్ళీ తన వెలుగుతో, తన వాక్యపు వెలుగుతో, తన పరిశుద్ధాత్మ నడిపింపులో ఆయన మనల్ని నడిపిస్తూ చిగురించినటువంటి అహరోను యొక్క కర్రవలే ఆయన మన బ్రతుకులను పచ్చదనంతోనూ ఫలభరితముతోనూ అభిషేకించాలని, నింపాలని, చిగురింపచేయాలని, ఫలింపచేయాలని దేవుడు ఎంతగానో ఆశిస్తూ ఉన్నాడు. ఆ క్రమంలోనే దేవుడు మనతో ప్రతిదినము మాట్లాడుతూ, దర్శిస్తూ, తన ఆత్మ ద్వారా, తన వాక్యము ద్వారా మనల్ని సంధిస్తూ మనల్ని బలపరుస్తున్నటువంటి దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయన ప్రేమ గలవాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని సెలవిచ్చినటువంటి గొప్ప దేవుడు. ఆ అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నవాడు ఆయన. కనుక మానక దివారాత్రములు మన ఎడల తన కృపను అనుగ్రహిస్తున్నటువంటి దేవుడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. దేవుడు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మరొక దినమును బట్టి, ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి నేను మొట్టమొదటిగా దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఆన్లైన్లో జాయిన్ అయినటువంటి మీ అందరికీ, ఈ వాక్యాన్ని చూస్తూ వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. మీకు శుభములు కలుగునుగాక. మంచిది. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఒక పదిహేను నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం వలన ప్రార్థనలోనికి వెళ్ళక ముందు మన విశ్వాసం బలపడుతుంది. బలపడినటువంటి విశ్వాసముతో విశ్వాస సహితమైన ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు. దేవునికి స్తోత్రం. క్రీస్తును గూర్చిన మాటలు వినుట వలన మనకు విశ్వాసం కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము వాక్యాన్ని చూసుకొని ధ్యానించి ప్రార్థనలోనికి వెళ్దాం. మనము గత వారం రోజులుగా పైగా ఒక విషయాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఏంటంటే, మనం ఎలా ప్రార్థన చేయకూడదు, ప్రార్థన విషయంలో మనం ఎలా చేయకూడదు అనే విషయాలు ధ్యానం చేస్తూ వస్తున్నాం. అందులో దాదాపు ఆరు అంశాలు కంప్లీట్ చేసుకున్నాం. దేవునికి స్తోత్రములు. అందులో మొట్టమొదటిది, మనం ప్రార్థనలో దేవుణ్ణి ఫోర్స్ చేయకూడదు అనే విషయాన్ని. రెండవది, మనం సైతానుని ప్రార్థనలో నిందించకూడదు అనే విషయాన్ని. మూడవది, మనము పరమ తండ్రిని సంబోధించడము మర్చిపోవద్దని. నాలుగవది, ఈ ప్రార్థన విషయంలో మొట్టమొదటిగా మనమే దేవుడి మీద ఆధారపడాలి, మనమే దేవుని వైపు మొట్టమొదటిగా చూడాలి. ఆ తర్వాత ప్రార్థన అవసరతలు ఇచ్చుకోవచ్చు. కొంతమంది కేవలము మనుషులని మీడియేటర్గా పెట్టుకొని వాళ్ళ ప్రార్థన మీదనే ఆధారపడుతూ ఉంటారు. అది సరైంది కాదు. ఆ తర్వాత హృదయంలో భేదాభిప్రాయాలు లేదా కక్షలు, క్రోధములు, కసి, ఆ తర్వాత కపటమైన హృదయము పెట్టుకొని మనం ఇతరులతో సమాధానం లేకుండా మనము ఆ హృదయంతో ప్రార్థన చేయకూడదు. ఆ తర్వాత దేవునికి స్తోత్రములు. మరి ఆరవది, భూ సంబంధమైన మనసు కలిగి ఎప్పుడు మనం దేవుని సన్నిధికి రావద్దు. మన ప్రార్థనలో భూ సంబంధమైన విషయాలు అడగకూడదు. భూ సంబంధమైన విషయాలంటే ఇంకా ఈ లోకపు వస్తువులు, లోకానికి సంబంధించినటువంటి వస్తువుల పట్లనే, ఆర్ ఫిజికల్ బ్లెస్సింగ్స్ అంటారు, భౌతికపరమైన ఆశీర్వాదాల కొరకే మనము ఆశ ఆ మనసు కలిగి దేవుని దగ్గరికి రాకూడదు. ఈరోజు మనము స్వార్థపూరితమైనటువంటి ప్రార్థన చేయకూడదు. ఈ విషయాన్ని ధ్యానం చేద్దాం. స్వార్థపూరితమైన ప్రార్థనలు అంటే స్వార్థంతో కూడినటువంటి ప్రార్థనలు. ఒక మాట చెప్పాలంటే స్వార్థంతో కూడిన ప్రార్థనా మనులు అంటే ఏంటి? ఎంతసేపు మన ప్రార్థనలో నేను మాత్రమే, నాకు సంబంధించిన మాత్రమే విషయాలు ఉంటాయి. So that is called selfish prayer. అంటే నా గురించి, నా కుటుంబం గురించి, నా అవసరతల గురించి, నేను, నాది, నేను, నేను. ఈ ప్రార్థనా ధోరణి మనకు ఉండకూడదు. It is not me, it should be we. మనము నాది, నేను అనే విషయాన్ని కాకుండా మనది అన్నట్టుగా దేవుని సన్నిధికి రావాలి. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో చాలా మట్టుకు కామన్ అయిపోయింది ఏంటంటే నాకు, నేను అనే విషయాలు. నాకేంటి లాభం, నాకు సంబంధించిందే నేను చూసుకుంటాను తప్ప ఇతరుల గురించి నేను ఆలోచన చేయను. దానినే ప్రార్థనా జీవితంలో కూడా అది స్వార్థపూరితమైనటువంటి ప్రార్థన, అలాంటి ప్రార్థనలు దేవుడు వినడు అనే విషయాన్ని మనం గమనించాలి. అవును ప్రియులారా, ఈ రోజుల్లో ఎందుకు ఎక్కువ మటుకు నాది, నేను, స్వార్థం ఎందుకు ఎక్కువైపోయింది? కారణం ఏంటంటే చాలా స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయంలో మొదటి నుండి మనం కొన్ని వచనాలు చదువుకుంటూ ఉంటే, స్పెషల్గా రెండు వచనాలు, అక్కడ పౌలు తిమోతికి హెచ్చరిస్తూ రాసినటువంటి మాటలు ఏంటంటే, అంత్యకాల దినమున, అంత్య దినాలలో ప్రమాదకరమైనటువంటి కాలం వస్తుంది, డేంజరస్ డేస్. అందులో ఏంటి డేంజరస్ డేస్ అంటే, ఏదో తుఫాను గురించి నిన్న వచ్చినటువంటి జపాన్లో భూ భారీ భూకంపం వచ్చింది, సునామీ అలర్ట్స్ ఇచ్చినారు. ఇలాంటి భయంకరమైనటువంటి దినాలని కాదు దాని అర్థం. అక్కడ పౌలు చెప్పే ఉద్దేశం ఏంటంటే మనుషుల గురించి అపాయకరమైనటువంటి కాలములు వస్తాయి, భయంకరమైన కాలములు వస్తాయి అంటే మనుషులు ఎలా తయారవుతారు దాని గురించి చెప్పుకుంటూ వచ్చి ఏమంటాడంటే మనుషులు స్వార్థప్రియులుగా తయారవుతారు. ఈరోజు అది మనం కళ్ళారా చూస్తున్నాం. ఏంటనంటే ఎంతసేపు మనం దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత సెల్ఫిష్గా నాకు ఏమి దొరుకుతుంది అనేది ఆలోచన చేస్తారు తప్ప మనకు అనే విషయాన్ని రాదు. మన వి అని రాదు, ఐ అని వస్తూ ఉంటుంది. నేను, I, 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 మీ. ఈ ధోరణి సంఘాల్లో కూడా కనబడుతూ ఉంటుంది, సంఘ పరిచర్లో కనబడుతూ ఉంటుంది, నేను నాది అన్నట్టుగా. ప్రియులారా గమనించాలి, ఇది అపాయకరమైనటువంటి కాలానికి సూచన అనే విషయాన్ని మనం గమనించాలి. ఎంతసేపు నా అవసరతలు, నా కుటుంబము, నా ఉద్యోగము, నా ఆరోగ్యము, ఇది కాదు మనకు ప్రభు నేర్పించింది. మొత్తం మళ్ళీ చూడండి, మన ధ్యానం అంతా చుట్టూ పరలోక ప్రార్థన దగ్గరే తిరుగుతూ ఉంది. పరలోక ప్రార్థనలో దేవుడి నేర్పించిన అంశాలు అది గ్రహిస్తే చాలు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదమూడు వచనాల్లో మన ప్రభు మనకు నేర్పించినటువంటి అంశాల్లో ఎక్కడ కూడా పర్సనల్గా సెల్ఫిష్గా ఉండదు. అక్కడ అక్కడ మీరు గమనిస్తే పరలోకమందున్న మా తండ్రి, మా మా నా ఉండదు, మా తండ్రి అనే ఉంటుంది. ఆ తర్వాత నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడుచున్నట్టు భూమి మీద నెరవేర్చబడునుగాక అని చెప్పుకుంటూ అక్కడ మా అపరాధములను క్షమించుము, మమ్ములను శోధన నుండి తేక దుష్టుడి నుండి తప్పించుము అంటాడు. చూసారా? కనుక దేవునికి స్తోత్రంలో ఆ ప్రార్థనలు కూడా మా మేము తప్ప నేను నాది అనేది ప్రార్థనలో కనబడదు ప్రియులారా. దేవుని నామానికి స్తోత్రాలు కలుగును గాక. మన దేవుడు మనకు నేర్పించినటువంటి ప్రార్థనే పెద్ద మనకు గొప్ప ఉదాహరణ. అందుకే మన ప్రార్థనలో సెల్ఫిష్నెస్ ఉంటుంది. అలాంటి ప్రార్థనలు దేవుడు ఆలకించడు అనే విషయాన్ని మనం గమనించాలి. చాలా స్పష్టంగా దేవుడు మరి దేవుని వాక్యంలో యెషయా గ్రంథము మొదటి అధ్యాయంలో కూడా పదిహేను నుంచి పదిహేడు వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ మన చేతులను బలపరచండి, మన చేతులు చాచి చా చాచండి, అనేక ప్రార్థనలు చేయండి అని చెప్పుకుంటూ ఆయన ఏమంటాడంటే, ఎవరైతే అన్యాయంగా ఉన్నారో వాళ్ళకి న్యాయం కోసం ప్ర కనిపెట్టండి. ఆ తర్వాత మన ఎంతమంది అయితే తండ్రులు లేని వారు ఉన్నారో వాళ్ళని ఆదరించండి. ఎంతమంది మరి విధవరాలు ఉన్నారో వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి అని యెషయా గ్రంథము మొదటి అధ్యాయంలోని దేవుడు ప్రారంభిస్తాడు. అంటే దిక్కు లేని వారిని, అన ఆ తర్వాత ఆకర్లతో ఉన్న వారిని, అనారోగ్యంతో ఉన్న వారిని వాళ్ళని జ్ఞాపకం చేసుకోవాలని చాలా స్పష్టంగా మరి అక్కడ కూడా దేవుడు మనకు సెలవిస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాకుండా హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో కూడా మనం చదువుకున్నట్లయితే దేవుని స్తుతించండి, దేవునికి స్తోత్రాలు చేపి చెల్లించండి, వందనాలు చెల్లించండి, కానీ అట్ the same time ఇతరులను ఆదరించడము మర్చిపోవద్దు అనే మాటలు అక్కడ కనబడతాయి. దేవునికి స్తోత్రములు. అందుకే మనము స్వార్థం నుండి బయటికి రావాలి. We must come out from the selfishness అంటారు దాన్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను అక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు సంఘంలో కూడా ఫాస్టింగ్ ప్రేయర్లో, తర్వాత హాఫ్ హాఫ్ నైట్ ప్రేయర్లో జ్ఞాపకం చేశాను. ఎ ఎవరి గురించి జ్ఞాపకం చేశాను? యోబు గురించి. యోబు జీవితంలో కూడా ఆయన పడినటువంటి శ్రమలు ఈ లోకంలో ఎవరు కూడా పడలేదు, యేసు ప్రభు తప్ప. యోబు ఎంత భయంకరమైనటువంటి శ్రమలు అనుభవిస్తున్నాడు. ఆయన సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, ఆయన సమస్తాన్ని అనుభవిస్తున్నాడు, కీడు, శ్రమలు, అనారోగ్యాన్ని. కానీ గమనించండి, నలభై రెండో అధ్యాయము ఏడవ వచనంలో గమనిస్తే యోబు తన స్నేహితుల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నట్టు కనబడుతుంది. అంత భయంకరమైనటువంటి శ్రమలలో, అంత భయంకరమైనటువంటి ఇరుకు ఇబ్బందుల్లో he was praying for his friends. Wow, చూసారా? It is not you know for our sake. మనము మన స్నేహితుల కొరకు మనం ప్రార్థన చేయాలి, మన బంధువుల కొరకు మనం ప్రార్థన చేయాలి, మన ఇరుగు పొరుగు వారి కొరకు మనం ప్రార్థన చేయాలి, మన దేశ ప్రజల కొరకు మనం ప్రార్థన చేయాలి ప్రియులారా, మన సంఘం కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇది యేసుక్రీస్తు ప్రభు మనకు నేర్పించినటువంటి గొప్ప ప్యాటర్న్. దేవునామానికి స్తోత్రాలు. అంత శ్రమలో కూడా యోబు ఆ విధంగా ప్రార్థన చేయగలిగినాడంటే మనము మనకు అలాంటి శ్రమలు ఏం లేవు. దేవుని మహాకృపను బట్టి అన్ని కొత్త విషయాలు అన్ని విషయాలు దేవుడు బాగానే ఉంచాడు మనల్ని. అయినా స్వార్థపూరితమైనటువంటి ధోరణి ప్రార్థనలో మనం కనపరిచే ప్రయత్నం చేస్తాం. We must change selfish prayers. అంత మాత్రమే కాకుండా దేవునికి స్తోత్రములు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో కూడా యేసుక్రీస్తు ప్రభు ఆయన ఏమన్నాడో తెలుసా? మీ శత్రువుల కొరకు మీరు ప్రార్థన చేయండి. శత్రువుల కొరకు నన్ను నన్ను అడిగితే శత్రువులు చాలా దూరం, కనీసం మిత్రుల కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? నా ఫ్రెండ్స్ యొక్క అవసరతలు ఏంటి? నా ఇరుగు పొరుగు వారి యొక్క అవసరతలు ఏంటి? నా సంఘంలో ఉన్న వారి అవసరతలు ఏంటి? ఎవరు ఏ ప్రాబ్లమ్స్లో ఉన్నారో అది గుర్తించి ఫైండ్ అవుట్ చేసి వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? ప్రియులారా గమనించండి. అందుకే ప్రార్థన విజ్ఞాపన అంటారు దాన్ని, చాలా ప్రాముఖ్యమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత మాత్రమే కాకుండా తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో మనకు సుపరిచితమైన వాక్య భాగం కనబడుతుంది. అక్కడ అక్కడ పౌలు మళ్ళీ తిమోతికి సజెస్ట్ చేస్తూ ఏమంటాడు? హెచ్చ ఒక ఒక మాట హెచ్చరిస్తాడు. ఏమని? తిమోతి, మనము నెమ్మదిగా, మనము సుఖముగా బ్రతుకు నిమిత్తము ప్రాముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా మనం మనుషులందరి కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటాడు. ఆ విషయంలో నేను హెచ్చరిస్తున్నాను, I warn you అంటాడు. అక్కడ అక్కడ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏమని? ప్రాముఖ్యమైన అన్నిటికంటే విషయం ఏంటంటే ఇతరుల కొరకు, మనుషులందరి కొరకు not only just prayers, ప్రార్థన చేయాలి, యాచన చేయాలి, విజ్ఞాపన చేయాలి, వాళ్ళ కొరకు బతిమలాడాలి దేవుని దగ్గర. ప్రభువా, ఫలానా వ్యక్తులకి ఇబ్బంది ఉంది, మా దేశ ప్రజలు ఈ పరిస్థితిలో ఉన్నారు, మా రాష్ట్ర ప్రజలు ఈ పరిస్థితిలో ఉన్నారు, మా పట్టణంలో ఈ పరిస్థితి ఉంది. చూడండి, మార్నింగ్ లేచిన వెంటనే ఎన్నో సాడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్ మనం వింటూ ఉంటాం. అది చూస్తూ ఉంటే మనకేమవ్వాలి, వాళ్ళు ఎవరో ఉన్నారు నాకేంటి అని కాదు, వాళ్ళు మన దేశ ప్రజలు. India is my country, all Indians are my brothers and sisters అని మనం ప్లెడ్జ్ చేశామే. మరి ఆల్ ఇండియన్స్ మన బ్రదర్స్ సిస్టర్స్ అన్నప్పుడు మరి ఇండియా యొక్క పరిస్థితి, మన స్టేట్ యొక్క పరిస్థితి, మన సిటీస్ యొక్క పరిస్థితి, మన కాలనీ యొక్క పరిస్థితి, మన సంఘంలో ఉన్న వారి పరిస్థితి, ఇవన్నీ చూసినప్పుడు మనము ఆ భారంతో నింపబడాలి. ఆ ప్రార్థన దేవుడు మెచ్చుకుంటాడు. అది వాక్యానుసారమైనటువంటి ప్రార్థన. అంతేగాని నాది, నేను, నాకు అనేది స్వార్థపూరితమైనటువంటి ప్రార్థనలు ఎక్కువగా మనం చేయకూడదు. ఇతరుల కొరకు బతిమలాడాలి అనే విషయాన్ని, అంటే యాచన చేయాలి అనే మాట కూడా మీరు గమనించండి. యాచించడం అంటే దేవుని దగ్గర గోజాడడం, అడగడం, బతిమలాడడం. మామూలుగా ఏదో ఇతరుల కొరకు ఏదో ఒక మాట ప్రార్థన చేసి ఆమె అనడం కూడా కాదు. ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి. Change your mind. Me mind సెట్ని మార్చుకోండి. మీ హృదయంలో నుండి వస్తున్నటువంటి ప్రతి ప్రార్థన అంశము అది భారంతో రావాలి, అది యాచించే విధంగా ఉండాలి, దేవుణ్ణి బతిమలాడుకునే విధంగా ఉండాలి, రియలిస్టిక్గా ఉండాలి. ఇతరుల కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు ఏదో ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు, నేను ప్రేయర్ రిక్వెస్ట్ చూస్తున్నాను, దాని కొరకు నేను చేస్తున్నాను, అయిపోయింది కాదు. వాళ్ళ పెయిన్లోనికి వెళ్ళాలి. ఎవరైతే మనకు ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తారో వాళ్ళు ఏ బాధల్లో ఉన్నారో అది గమనించండి ప్రియులారా. ఆ బాధల్ని మన బాధలుగా తీసుకుందాం. అది నిస్వార్థపూరితమైనటువంటి మనసు ప్రార్థనలో. మళ్ళీ చెప్తున్నాను, నిస్వార్థపూరితమైన ప్రార్థన ఏంటంటే హోల్ హార్టెడ్గా ఇతరుల యొక్క ప్రార్థన అవసరతలు భారంతో చేయాలి. నిస్వార్థపూరితమైనటువంటి మనసుల నుండి వచ్చే ప్రార్థన ఎట్లా ఉంటుందంటే, ఏదో నామ మాత్రం ఎవరో ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారో నేను చేస్తున్నాను కాదు.
ఉదాహరణకి ఎవరైనా అనారోగ్యంతో ఉన్నారన్నారు అనుకోండి, ఆ పెయిన్ని సెన్స్ చేయాలి మనం. ఆ అనారోగ్యం యొక్క బాధ ఇంటెన్సిటీ ఎంత ఉంటుందో అది మనం సెన్స్ చేయాలంటే వాళ్ళ స్థానంలో ఉండి థింక్ చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనకు హృదయ భారం వస్తుంది, వాళ్ళ మీద కనికరం వస్తుంది, జాలి వస్తుంది. మన శత్రువులైనా సరే, శత్రువులు అంటే గిట్టని వాళ్ళు, మనకు శత్రువులు లేరండి, ఉండకూడదు కూడా. ఎవరితో శత్రుత్వం పెట్టుకోవద్దు, అందరితో సమాధా సమాధానంగా ఉండాలని వాక్యంలో ఉంది. ఒకవేళ మనమంటే గిట్టని వాళ్ళు, లేకపోతే మనం కొంతమంది చూస్తే జిగుప్సాకరంగా ఉంటారు, లేకపోతే వేద బాధాకరంగా ఉంటారు కొంతమంది. అలాంటి వారి కోసం కూడా మనము మనసుపూర్తిగా ప్రార్థన చేయాలి, కన్నీళ్ళతో ప్రార్థన చేయాలి, భారంతో ప్రార్థన చేయాలనేది దేవుడు ఇష్టపడే ప్రార్థనా విధానం. మనకు కూడా చాలామంది మనకు ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు. భయంకరమైన వ్యాధులు, మరణకరమైన వ్యాధులు కలిగిన వాళ్ళు ఇచ్చినారు. ఆ తర్వాత మామూలుగా జ్వరంతో ఉన్న వాళ్ళు కూడా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు. మరి వాళ్ళ వాళ్ళ స్థానంలో ఆలోచన చేస్తున్నామా? వాళ్ళు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నారు, వాళ్ళ ఇరుకులు, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయి థింక్ చేస్తున్నామా? ప్రియులారా గమనించాలి. కనుక don't pray a selfish prayer. అందుకే మనము స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండొద్దు. మన హృదయాన్ని విశాల హృదయం చేసుకుందాం, ధారాళమైన హృదయాన్ని చేసుకుందాం. దాన్ని బ్రాడ్ మైండెడ్ అంటారు. బ్రాడ్ మైండెడ్ పీపుల్ ఇలా ఉంటారు. నేరో మైండెడ్ పీపుల్ వాళ్ళు ఎంతకీ మారరు. అదొక సీక్రెట్, మర్చిపో, వాళ్ళకు గుర్తించట్లేదేమో అనిపిస్తుంది. వాక్యమే చెప్పింది ఆ సీక్రెట్. మనం నెమ్మదిగా, మనం సుఖముగా బ్రతకాలి అంటే ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి, మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. చివరిగా చూడండి, మన యేసుక్రీస్తు ప్రభువు కూడా ఎంత సెల్ఫ్లెస్నెస్ అంటారు. అంటే యేసు ప్రభు యొక్క నిస్వార్థమైనటువంటి జీవితం చూడండి, కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది, కొట్టొచ్చినట్టుగా. సృష్టికర్త అయినటువంటి దేవుడై ఉండి ఆయన తాను విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోలేదంట. తన స్థానాన్ని, పరలోకాన్ని, సింహాసనాన్ని, తన దైవత్వాన్ని. అరే నేను ఎందుకు విడిచిపెట్టుకుని నేను ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎందుకు వెళ్ళాలి అనుకోలేదంట ఆయన. ఆయన మనుషులందరి కొరకు తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. జీరో, తను తాను రిక్తునిగా అంటే జీరో చేసుకున్నాడు. తన్ను తాను జీరో చేసుకున్నవాడే హీరో అవుతాడు. ఈరోజు యేసయ్య హీరో. ఆయన అన్ని దేశాల్లో ఉన్నతంగా ఆరాధించబడుతున్నటువంటి గొప్ప దేవుడు. ఆయన అంత పే అంత పేరు ఎలా సంపాదించాడు, ఆయన నామం అంత ఉన్నతంగా ఎలా పైకి వెళ్ళింది అంటే అక్కడే చెప్తాడు ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఐదు నుంచి మీరు చదువుకుంటూ వెళ్తే, అక్కడే చెప్తాడు ఏంటంటే, క్రీస్తు యేసునకు కలిగిన మనసు మీరు కూడా కలిగి ఉండండి. ఆయన నిస్వార్థమైనటువంటి మనసు కలిగిన వాడు. మనుషులందరి కొరకు తను తాను రిక్తునిగా చేసుకున్నందుకు అన్ని నామముల కన్నా పైనామముగా దేవుడు తనని హెచ్చించాడు అని వాక్యంలో ఉంటుంది. ప్రియులారా గమనించాలి. దేవునికి స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన మత్తయి సువార్త ఇరవై ఆరు యాభై మూడో వచనంలో గమనించండి. ఆయన ప్రార్థన చేస్తున్నాడు గెత్సెమనే తోటలో. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఓ దేవా, నేను వేదనలో ఉన్నాను, బాధలో ఉన్నాను, నాకు దూతల్ని పంపించు అని ప్రార్థన చేశాడా? అలా చేయలేదు. అక్కడ నీ చిత్తమైతే గిన్నె నా నుండి తొలగించు అని ప్రార్థన చేశాడు. మనుషుల కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పించడానికి సిద్ధపడ్డాడు తప్ప దేవా నాకు దేవదూతలను పంపించమని ప్రార్థన చేయలేదు. దేవుని నామానికి స్తోత్రాలు కనుగాక. అంత మాత్రమే కాదు, ఆయన అద్భుతాలు చేసింది, ఆశ్చర్యకార్యాలు చేసింది ఇతరుల కొరకు చేశాడు. ఆయన తన కొరకు తను స్వార్థంగా చేయలేదు. ఆ తర్వాత సమరయ స్త్రీ దగ్గరికి వెళ్తాడు. అక్కడ కూడా గమనించాలి. దేవునికి స్తోత్రములు. ఆయన ఆకలిగా ఆకలిగా ఉంటాడు, ఆయనకి దాహం అవుతుంది ఆయనకి. అయినా కూడా ఆ సమరయ స్త్రీ దగ్గరికి వెళ్తాడు. మిగతా శిష్యులందరూ ఏం చేస్తారు? ఆ పట్టణం వైపు వెళ్తారు, ఏదైనా ఆహారం దొరుకుతుందేమో అని. కానీ యేసుక్రీస్తు ప్రభు కాలినడక చేత మండుటెండలో ఒక ఆత్మరక్షణ కొరకు ఆయన ఆకలితో దాహంతో వెళ్ళాడు. అది నిస్వార్థమైనటువంటి యేసయ్య జీవితం. అంత మాత్రమే కాదు, ఆయన ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచాడు. ఆయన తిన్నట్టుగా బైబిల్లో లేదు అక్కడ. ఫస్ట్ మొట్టమొదటిగా ఆయన తిన్నాడా? ఆయన తినలే, తిన్నట్టుగా ఎక్కడ రికార్డు లేదు. మత్తయి సువార్త పద్నాలుగు పదిహేను నుండి ఇరవై ఒకటో వచనంలో ఈ సందర్భం కనబడుతుంది. ఏంటంటే ఐదు రొట్టెలు రెండు చేపల్ని కూడా ఆయన ఆశీర్వదించాడు. ఐదు వేల మందికి దాదాపు ఇరవై వేల మంది భోజనం చేసినారు. అక్కడ కూడా ఆయన తన స్వార్థం కోసము తనకు ఆకలి అవుతున్నందుకు అద్భుతాలు చేయలేదు. ప్రియులారా గమనించాలి. కనుక let us not be a selfish person on this earth. ఒక క్రైస్తవ విశ్వాసులుగా, యేసు ప్రభును వెంబడిస్తున్న వారిగా, we must live for others, we must pray for others. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత చూడండి సీక్రెట్. దీనివల్ల దీనిలో ఉన్న సీక్రెట్ ఏంటంటే ఆటోమేటిక్గా దేవుడు మనల్ని బ్లెస్ చేస్తాడు. అంటే మళ్ళీ ఆ బ్లెస్సింగ్ని ఎక్స్పెక్ట్ చేస్తూ కూడా ప్రేయర్ చేయొద్దు. నన్ను అడిగితే నన్ను అడిగితే మళ్ళీ ఆ బ్లెస్సింగ్స్ ఏంటి, నేను నెమ్మదిగా నేను సుఖంగా పొందాలి కాబట్టి నేను ప్రేయర్ చేయడం కాదు. నో నో, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది నో డౌట్ ఎట్ ఆల్. ఆటోమేటిక్గా వచ్చేసే ప్రక్రియ అదేంటో తెలుసా? నేను నేను ఇతరుల కొరకు విజ్ఞాపన చేయడము, నేను ఇతరుల కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆటోమేటిక్గా దేవుడు నాకు రావాల్సినటువంటి బ్లెస్సింగ్స్ నాకు ఇస్తాడు. ఏంటది బ్లెస్సింగ్ అంటే? మొట్టమొదటిగా నెమ్మది, సుఖం. దేవునికి స్తోత్రం. ఇలాంటి ఈరోజు నుంచి మనం మన మనసు చేంజ్ చేసుకుందాం. మన ప్రార్థనలో నైంటీ పర్సెంట్, సెవెంటీ ఫైవ్ కూడా కాదు, నైంటీ పర్సెంట్ మన ప్రార్థనలో విజ్ఞాపనలే ఉండాలి. దేవుని స్తుతించడం, దేవుని ఆరాధించడం ఉండాలి, విజ్ఞాపన ఉండాలి. చివరిగా ముగించేటప్పుడు మన అక్రమ మన అవసరతలు ఏదైతే ఉంటాయో ఒక మాట చెప్పేసి మనం ముగించుకోవాలి. అప్పుడు దేవుడు గమనిస్తాడు మన హృదయాన్ని. ఓ, మనం దేని కొరకు మనం ప్రార్థనలు గడుపుతున్నాం, మనం దేని కొరకు ఆశిస్తున్నాం, పెద్ద పెద్దవి కావచ్చు, చిన్న చిన్నవి కావచ్చు, దేని కొరకు అడుగుతున్నాం? ఆయన నీతి కొరకు, ఆయన రాజ్యం కొరకు, ఆయన మహిమ కొరకు, ఇతరుల ఆత్మల రక్షణ కొరకు మనం అడుగుతున్నప్పుడు తప్పకుండా మనకు నెమ్మది, సుఖం ఇస్తాడు. ఇటు కృప, భాగ్యం, ఇలాంటి ఆధ్యాత్మికమైన జీవితం, ఇలాంటి ప్రార్థనా జీవితం, నిస్వార్థమైన ప్రార్థనా జీవితం దేవుడు మనకు అనుగ్రహించును గాక.